హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు ఒక మంచి టేస్టీ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అదేంటంటే ములక్కడ జీడిపప్పు. ఇది ఫంక్షన్ అండ్ పెళ్ళిళ్ళ స్టైల్లో చేసే రెసిపీ అండి. ఈ రెసిపీ ఎలా చేయాలి ఏంటనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా బాండీ అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆగండి, ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలా చేయటం వల్ల నేను చేసే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. పిల్లలకి మార్నింగ్ లంచ్ బాక్స్లోకి అయితే నేనైతే ఈ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఈజీగా, క్విక్గా, టేస్టీగా కూడా రెడీ అయిపోతుంది. సో నేనైతే ఇక్కడ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నానండి. ఒక 3 ఆనియన్స్ కట్ చేసుకున్నాను అండ్ అలాగే ఒక గుప్పెడికి జీడిపప్పులు అయితే తీసుకున్నాను. ఇక్కడ నేనైతే 3 టమాటోస్ తీసుకున్నాను అండ్ ఒక ములక్కడ అయితే తీసుకున్నాను అండ్ పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నానండి. ఇక బాండీ పెట్టుకొని 4-3 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఈ ఆనియన్స్ యాడ్ చేసుకున్నప్పుడే మనం ఆనియన్స్ తొందరగా మగ్గడానికి క్రిస్టల్ సాల్ట్ కానీ సాల్ట్గా నార్మల్ సాల్ట్ కానీ వేసేసుకుంటే మనకు ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గిపోతాయి ఆయిల్లోనే. చక్కగా మనకి పిల్లలకి లంచ్ బాక్స్లో మనం క్విక్గా మార్నింగ్ టెన్షన్ టెన్షన్గా క్విక్గా కూర అవ్వాలి అని అనుకుంటాం కదా, అలాంటప్పుడు ఈ ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయండి. చక్కగా క్రిస్టల్ సాల్ట్ కానీ సాల్ట్ కానీ వేసేయటం వల్ల. ఇంకా ఆనియన్స్ సాల్ట్ వేసేసుకున్నాను కదా, ఈ తర్వాత కొంచెం టేస్ట్ కోసం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్కి అయితే వేసుకున్నాను. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి రెసిపీ అయితే. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి కదా, ఇక్కడ నేను ముందుగా కట్ చేసుకున్న టమాటా ములక్కాడ కూడా వేసేసుకున్నానండి. అవి కూడా ఒకసారి 10 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గబెట్టేసుకున్నాను. ఇలా మగ్గిన తర్వాత రుచికి సరిపడినంత పసుపు, కారం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అండ్ అలాగే ఈ రెసిపీ మనకి పిల్లలు కూడా లంచ్ బాక్స్లో చాలా ఇష్టంగా తింటారు. అసలు లంచ్ బాక్స్ అనేది తిరిగి అనేది తీసుకురారండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా గనక మీరు ప్రిపేర్ చేస్తే ములక్కాడ కూర సాధారణంగా పిల్లలు అయితే ఇష్టపడరు కదా, సో ఇలా ప్రిపేర్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ వండమని అడుగుతారండి. ఇవన్నీ మగ్గిన తర్వాత నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. నేనైతే వాటర్ మర్చిపోయి యాడ్ చేసేసాను, కానీ నేను ముందుగా జీడిపప్పులు చూపించాను కదండి ఒక గుప్పిడికి, అవి అయితే వాటర్లో నానబెట్టుకున్నాను. మీకు కుదిరితే హాట్ వాటర్లో కూడా నానబెట్టుకోవచ్చు. నేనైతే ఇంకా నార్మల్ కూల్ వాటర్తోనే నానబెట్టుకున్నానండి. నేను ఆ వాటర్తో పాటు జీడిపప్పు నానబెట్టిన జీడిపప్పులు కూడా యాడ్ చేసేసుకున్నాను. నాకు కొంచెం వాటర్ అనేది కూరలో ఎక్కువైపోయిందండి. ఆ వాటర్ ఈ వాటర్ అనేది ఎక్కువైపోయింది. నేను మర్చిపోయాను వాటర్ తగ్గించుకుని వేసుకోవటం. సో ఇప్పుడైతే వాటర్ అంతా దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి.
ఇలా వాటర్ దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకున్నప్పుడు మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉంటే మనకి కూర అనేది అడుగంటకుండా ఉంటుందండి. కూర ఎప్పుడైతే అడుగట్టిందో కూర మనం ఎంత మంచిగా వండినా టేస్ట్ అనేది ఉండదు కదా. సో ఇప్పుడైతే కొంచెం వాటర్ ఉందనగానే నేను ఫ్రెష్ క్రీమ్ అండి, పాల మీద మేగడైతే వేస్తున్నాను. ఇది రాత్రి ఆ పాలు తోడేస్తాం కదా, ఆ పాల మీద మేగడైతే తీసి ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. అలా తీసుకున్న మేగడని ఒక స్పూన్కి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మీకు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే దీని ప్లేస్లో గీ అయినా యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి. మనకి రెస్టారెంట్లో వాళ్ళు పైన మొత్తం కర్రీ అంత అయిపోయిన తర్వాత ఇలా గీ అనేది కానీ పాల మీద మేగడ కానీ యాడ్ చేస్తారండి. సో దానివల్ల మనకి రెస్టారెంట్లో కూరలు అనేవి కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది కదా. సో అలా కాకుండా కొంచెం టేస్టింగ్ సాల్ట్ అయితే వాడతారు కదా, నేనైతే టేస్టింగ్ సాల్ట్ వాడనండి, హోమ్ మేడ్ మసాలా మాత్రమే వాడతాను. సో ఇక్కడైతే ఆ స్పూన్కి మసాలా యాడ్ చేసుకుంటున్నాను. మసాలా కూడా నేను చాలా అంటే చాలా తక్కువ వాడతాను. ఇప్పుడు ఏంటంటే పిల్లలకి గ్యాస్ ట్రబుల్ అయ్యి ఎక్కువ అయిపోతున్నాయి కదా, ప్రతి ఒక్క చిన్న పిల్లకాడ నుంచి పెద్దవాళ్ళ దాకా. సో మసాలాలు కూడా తక్కువ వాడితే మంచిది కదా అని చెప్పేసి నేను హోమ్ మేడ్ మసాలా కొంచెం అయితే వేసుకున్నాను ఒక హాఫ్ స్పూన్కి. సో నాకు వాటర్ అంతా దగ్గర అయిపోయింది, కూర అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ములక్కడ జీడిపప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ కోసం కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, సో నేనైతే దాన్ని స్కిప్ చేసేసాను. ఇంకా కరివేపాకు ఉంటే కరివేపాకు యాడ్ చేసుకున్నాను, బాగుంటుందండి. కరివేపాకు కూడా యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి కర్రీ అయితే మార్నింగ్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా బాక్స్ పెట్టేయడం ఆలస్యం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో